అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది అయితే మా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తలేదండి, లైక్ అయితే చేయడం లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు నేనైతే మనందరి కోసం అరటికాయ పచ్చెనపప్పు కూర అయితే వండుతున్నానండి. ఇవిగండి అరటికాయ ముక్కలను అయితే నేనైతే కడుక్కొని వండించుకున్నాను, చెక్కుని కోసుకొని. కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పచ్చెనపప్పు అయితే నానబెట్టుకున్నాను నేను. కూర అయితే వండి చూపిస్తానండి మీకు. ముందుగా నూనె అయితే పోసుకున్నానండి. నూనె అయితే ఇటెక్కిపోయింది. జీలకర్ర వేసుకుంటున్నాను, కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర కరివేపాకు అయితే వేగిపోయిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే వేసుకుంటున్నాను. అమ్ములు, మనకి మనకి జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసాం కదా, చక్కగా ఎర్రగా అయితే వేగినాయి.
బాపా అరటికాయలు అయితే వేసేసుకుందాం.
ఇలా ఎర్రగా వేగితేనే మన కూర అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను అరటికాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను.
అరటికాయ
పచ్చెనపప్పు వేసి వండుతున్నాం కదా, చాలా బాగుంటుంది కూర.
అరటికాయ కూర.
అరటికాయ కూర. చెప్పు
ఉప్పు అయితే వేసుకుంటున్నాం.
ఉప్పు కాదు ఇది.
సాల్ట్,
అమ్ములు, ఇప్పుడు ఏం వేసుకోవాలా?
పసుపు,
పసుపు.
పచ్చనపప్పు వేసుకుంటున్నాం.
పచ్చెనపప్పు అయితే వేసుకుంటున్నాము. మా మేనగోళ్ళు చెప్తుందండి, చూడండి.
ఐదు నిమిషాలు మూత అయితే పెట్టుకుంటున్నాను. అమ్ములు చూసావా చక్కగా మగ్గినాయి మనకి అరటికాయ ముక్కలు కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఏం వేసుకోవాలా?
కారం.
కారం. వాటర్ అయితే పోసేసుకుంటున్నానా? నీకు ఇష్టమేనమ్మా అరటికాయ కూర? అమ్ములు ఇష్టమేనా?
ఇష్టమే.
ఐదు నిమిషాలు మూత అయితే పెట్టుకుని నేనైతే మగ్గించుకుంటాను. కూర అయితే ఉడికిందో లేదో మనం అయితే చూద్దామండి. కూర అయితే మనకు చాలా మట్టుకు అయితే మగ్గిపోయిందండి. ఉప్పు అయితే సరిపోయిందో లేదో నేనైతే చూస్తాను ఇప్పుడు. చాలా బాగుందండి పచ్చెనపప్పు మనకి అరటికాయ కూర అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకొక నిమిషం మగ్గించుకుంటే మన కూర అనేది అయిపోద్దండి. కొంచెం పులుసు అయితే ఉందండి. కూరమా ఉండి అయితే చూస్తున్నారండి మా వీడియోస్. మా మేనగోడలో అనిత ఫ్రెండ్స్ అండి, సిస్టర్స్ ఇద్దరండి వాళ్ళ. హాయ్ సిస్టర్స్, బాగున్నారా? ఏం చేస్తున్నారు? మా మేనగోడల ఫ్రెండ్స్ అందరికీ కూడా హాయ్. అలాగే మా ఊరి నుండి అయితే చూస్తున్నారండి వీడియోస్ మావి చూస్తున్నారండి మా వీడియోస్ అయితే. Swarna sister hi, Anjali sister hi. అలాగే అలాగే గాయత్రి అక్క హాయ్. అలాగే ఇంకా మా ఊర్లో నుండి చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హాయ్. కూర అయితే అయిపోయిందండి. చూసారండి ఎంత బాగుందో కూర. పచ్చెనపప్పు అరటికాయ కూర అయితే అయిపోయింది మనకి. టేస్ట్ చూసి నేనైతే మీకు అయితే చెప్తాను ఎలాగున్నదో. పద్ధతిలో నేనైతే మా పల్లె మా పల్లెటూరు పద్ధతిలో అరటికాయ పచ్చెనపప్పు ఎలాగైతే వండానండి. మీ పద్ధతిలో ఎలాగ వండుతారు అరటికాయ కూర నాకైతే కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్.
వచ్చింది.
నాని ఇది
ఏం కూర పాప?
అరటికాయ పచ్చెనపప్పు కూర వండాను.
తిని పెద్దమ్మా. వీరను
మా కోసం
ఏం కూర పాప?
నువ్వు వండావు కదా పాప. అరటికాయ పచ్చెనపప్పు కూర వండడానికి మా పెద్దక్క అయితే వచ్చిందండి. కూర అయితే తిని చెప్తుంది ఎలాగుందో. నాని తిని చెప్పమ్మా ఎలాగుందో.
రే నువ్వే
పచ్చెనపప్పు చాలా బాగుంది.
రెండు మొక్కలు తీసుకుని
నాని కూర ఎలాగుందమ్మా?
పాప బాగుంది పాప.
బాగుందా? బాగుందక్క?
బాగుందమ్మ.
అరటికాయ పచ్చెనపప్పు కూర చాలా బాగుందండి. హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్ అండి. మేమైతే ఈరోజు పెళ్ళికైతే వెళ్తున్నామండి రంగాపురం. మా చర్చిలో అబ్బాయిదండి. నడవండి అమ్మా.
ఆ యాక్టర్కి రా.
ఇదిగోండి నా ఫ్రెండ్స్ కూడా మీకైతే హాయ్ అయితే చెప్తున్నారండి, చూడండి. వెంకటలక్ష్మి. ఇదిగోండి మేమైతే మా చర్చిలో అబ్బాయి పెళ్ళికి వెళ్తున్నామని చెప్పాను కదండి. ఇదిగోండి ఇక్కడికైతే వచ్చాము. జీనికి వారి వివాహ ఆహ్వానం అండి, చిట్టిరాజు నాగశ్రీ. ఇదిగోండి నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ అయితే మీకైతే హాయ్ అయితే చెప్తున్నారు. అనూష, వాళ్ళ ఆయన పేరు వచ్చేసి ప్రసాద్. ఇదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో ఫొటోస్ అయితే దిగుతున్నారండి ఫ్రెండ్స్. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే వెళ్ళి ఫోటోలు అయితే దిగుతున్నారండి. ఇప్పుడు మేము కూడా వెళ్ళామండి. మా అన్నయ్య, మా ఆయన గారు, నేను, మా మేనగోళ్ళు ఫోటో అయితే దిగుతున్నామండి. ఫోటో అయితే దిగి స్టేజ్ మీద నుండి మేమైతే కిందకైతే వచ్చేసామండి. తర్వాత అరుగోండి నా ఫ్రెండ్ కూడా వెళ్ళి ఫొటోస్ అయితే దిగుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ. పెళ్ళి కొడుకు ఫ్రెండ్స్ అండి వీళ్ళు వచ్చేసి. పెళ్ళి కొడుకు తల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అండి వాళ్ళు వచ్చేసి, వాళ్ళు కూడా ఫోటో అయితే దిగుతున్నారు. ఇందాక ఫ్లెక్సీలు అయితే చిన్నగా అయితే చూపించారు కదండి, ఇప్పుడైతే పెద్దగా అయితే చూపిస్తున్నాను చూడండి. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చూసారు కదండి, జోడి చాలా బాగుందండి. మా చర్చిలో అమ్మాయిలు అయితే మీకైతే హాయ్ అయితే చెప్తున్నారండి. ఇక్కడ కట్నాలు అయితే రాస్తున్నారండి నా ఫ్రెండ్స్.
వచ్చిన వాళ్ళు ఐస్ క్రీమ్లు గట్రా కొనుక్కొని అయితే తింటున్నారండి ఇక్కడైతే. ఈ అన్నయ్య పేరు వచ్చేసి గడ్డం శ్రీనివాస్ అండి. మీకైతే హాయ్ అయితే చెప్తాడండి ఇప్పుడు. ఇంకా వచ్చిన వాళ్ళు అయితే భోంచేస్తున్నారండి. వాళ్ళందరిని అయితే మీకైతే చూపిస్తానండి, చూద్దరుగానండి.